హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? ఈరోజు అందరికీ యూస్ఫుల్ అయ్యే ఒక వీడియో అండి. కొరియర్ అయితే వచ్చేసిందండి. ఏం వచ్చేసింది, ఎలా వచ్చింది, ఇది ఆల్మోస్ట్ చెప్పాలంటే ఫ్రీగానే వచ్చిందండి. ఎలా వచ్చిందనేసి చూద్దాము. ఇది ఫస్ట్ ఓపెన్ చేద్దాం, అన్బాక్సింగ్ చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, కట్ చేసేసాను. ఈ వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. మీకు మీరు కూడా దీన్ని ఇలాంటి ఐటమ్స్ని తీసుకోవాలంటే ఎలాగో ఆ వీడియోలో నేను చెప్పేస్తాను. చూడండి, వండర్ చెఫ్ కంపెనీ నుంచి ఇది దోశ తవా అండి. పైన ప్యాకింగే చాలా బాగుందండి. ఒకసారి ఓపెన్ చేసి చూద్దాము ఎలాంటి ప్రోడక్ట్ పంపించారో, ఇది రియల్ ఆ ఫేకా అనేసి చూద్దాము. ఓకే ఫ్రెండ్స్, కట్ చేసేసాను. ఇక ఓపెన్ చేస్తున్నాను. వావ్, చాలా బాగుందండి ప్రోడక్ట్. చూడండి, దీనికి వ్యారంటీ కూడా ఇచ్చారండి, two years warranty Wonder Chef. ఇది పాన్, గ్రే కలర్ పాన్. ఇంకా ఇది ఎంఆర్పి వచ్చి థర్టీన్ హండ్రెడ్ ఉందండి, మనకి లెవెన్ హండ్రెడ్ అలా పడింది అండి. అన్బాక్సింగ్ మొత్తానికి ప్రోడక్ట్ అయితే చాలా బాగుందండి. ఇందులో డిఫరెంట్ స్పెసిఫికేషన్స్ ఉన్నాయండి. ఇందులో ఏంటి స్పెషలైజేషన్ అనేసి చూడండి. Die cast cookware, bowl block, aluminium nine nine times better conductor than steel. ఇది కూల్ టచ్ హ్యాండిల్, హ్యాండిల్ కూడా కూల్ టచ్. ఇక ఇలాంటి ప్రోడక్ట్స్ మనం ఫ్రీగా ఎలా ఎలా గెయిన్ చేయాలి అనేసి యాడ్ చేస్తాను. స్కిప్ చేయకుండా చూడండి వీడియో. ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు ఎలా ఈ ఆఫర్ని అవైల్ చేయాలో చూపిస్తాను. దానికోసం ఫోన్లో ఫస్ట్ మనం యోనో యాప్కి వెళ్ళాలండి. యాప్ ఓపెన్ చేయాలి. ఓకే, వన్ సెకండ్, నేను యాప్ లాగిన్ అయిన తర్వాత మళ్ళీ పెడతాను మీకు. ఇప్పుడు యాప్ లాగిన్ అయ్యానండి. లాగిన్ అయిన తర్వాత మీకు హోమ్ పేజ్ ఇలా వస్తుంది. ఇందులో మనము ఫస్ట్ అకౌంట్స్ అకౌంట్స్ సెలెక్ట్ చేసుకోవాలండి. ఇందులో రివార్డ్స్, my rewards అనే ఆప్షన్ ఉంటుంది. అందులో ఇలా పాయింట్స్, ఎన్ని పాయింట్స్ ఉండేది ఇక్కడ ఇక్కడ మనకి చూపిస్తుందండి. ఇక్కడ నాకు అయిపోయాయి పాయింట్స్ కాబట్టి జీరో పాయింట్ ఫైవ్ టూనే అని ఉంది. యాక్చువల్గా ఇది టోటల్ హండ్రెడ్ పాయింట్స్ కింద ఉంది చూడండి. Sixteen thousand points earned, sixteen thousand ninety eight points redeem చేసేసాను. అంటే ఆల్రెడీ నేను ఆర్డర్ పెట్టేశాను. ఇప్పుడు దీన్ని మనకు కనుక పాయింట్స్ ఉంటే రిడీమ్ చేసుకోవాలి. ఇలా వచ్చాక I agree ఇవ్వాలి.
ఈ పాయింట్స్ని మనము షాపింగ్కి, రీఛార్జ్కి, చాలా వాటికి వాడచ్చండి. ఆప్షన్స్ ఇందులో వస్తాయి చూడండి. E commerce, gifts, S B I green, movie movie booking, travel, చాలా వాటికి వాడచ్చు. మనం ఇందులో ఈ కామర్స్లోకి వెళ్ళాం. నేను బుక్ చేసింది అలాగా. ఇందులో షాపింగ్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్నాను. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇందులో మనకి ఇలా స్క్రోల్ చేస్తే ఎంతెంత అనేసి వస్తాయి చూడండి. నేను పెట్టింది వండర్ చెఫ్, ఇది ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్. నేను పెట్టిన సేమ్ మోడల్ కాదండి, ఇది కొంచెం వేరేది, దీన్ని చూపిస్తున్నాను. సపోజ్ దీనికి five thousand seven hundred points మనకి యూస్ అవుతాయి అన్నమాట. అంటే ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్కి అంత పాయింట్స్ ఛార్జ్ చేస్తారు. ఇప్పుడు దీన్ని యాడ్ టు కార్ట్, మనం కార్ట్కి యాడ్ చేసేసుకొని ఇంకా నార్మల్ మనం అమెజాన్ అవి ఎలా ఆర్డర్ పెడతామో అలాగే గో టు కార్ట్ ఇచ్చేసి ఇదిగోండి దీనికి ఆ టోటల్ అమౌంట్ అంతా కలిపి six thousand five eighty eight points దీన్ని తీసుకుంటారు.
ఇంకా కంటిన్యూ ఇచ్చేసి మన అడ్రస్ ఇచ్చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోవడమే అండి. ఇది చాలా యూస్ఫుల్ వీడియో అండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. పాయింట్స్ ఊరికే ల్యాప్స్ అయిపోకుండా ఇలా ట్రై చేయండి friends. Thanks for watching. Take care. Bye.